పూర్ణిమ పెమ్మరాజు గారి రచన. అప్పుడు నేను, ఇప్పుడు దీప, రేపు కృతి. మాట వినకపోతే చంపేస్తారా? తమ్ముడు ఇంకా రాలేదమ్మా మళ్ళీ అడిగింది అవంతి. వస్తాడులేవే, ఈ గంటలో పదోసారి అడగటం. నువ్వొచ్చావని ఒక్క మెసేజ్ పెడితే రెండో నిమిషంలో నీ ముందు ఉండేవాడు. నువ్వే చెప్పొద్దంటివి. అలాంటప్పుడు ఆగుమరి నవ్వుతూ అంది జానకి. నా కోసం అని కాకపోయినా వాడి కాలేజీ టైం అయిపోయి 4 గంటలు అవుతుంది. మన ఇంటి నుంచి 10 నిమిషాల దూరంలో ఉన్న కాలేజీ నుంచి రావటానికి ఇంత లేట్ ఎందుకు అవుతుంది? అది కనుక్కోవచ్చుగా కాల్ చేసి అడిగింది అవంతి. అలా కాల్ చేస్తే ఎగిరిపడతాడు ఇంటికొచ్చాక. వస్తాడులేవే, పదరా తల్లి, నీకు పాయసం చేసి పెడతా. మీ అమ్మ తన తమ్ముడు వస్తే గాని ఇంట్లోకి రాదు. మనం వెళ్ళి పాయసం చేసుకుందాం రా అని తన 4 ఏళ్ల మనవరాల్ని ఎత్తుకొని నవ్వుకుంటూ ఇంట్లోకి వెళుతున్న జానకిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది అవంతికి. తను చదువుకునేటప్పుడు రావటం ఒక్క 10 నిమిషములు లేట్ అయితే కంగారుపడి గుమ్మంలో కూర్చుని అమ్మ ఈమేనా అని. మసక చీకటి ఆవరిస్తోంది. అప్పుడే అప్పుడప్పుడు వీస్తున్న గాలితెరలకి గేటు పక్కన అప్పుడే విచ్చుకుంటున్న సన్నజాజి వాసన, గుమ్మం పక్కన వికసిస్తున్న బొండుమల్లి వాసనలు తెరలు తెరలుగా అలముకుంటున్నాయి. ఎన్నేళ్లయింది ఇలా ఇక్కడ కూర్చొని. నాన్న ఇల్లు కట్టడం మొదలెట్టినప్పటి నుంచి ఎక్కడ ఏ మొక్క పెట్టాలి, ఇంట్లో ఎక్కడ ఎలా అలంకరించాలి అంటూ రోజూ చర్చలే. ఈ ఇంటి గురించి రోజూ కలలే. తీరా అంతా అనుకున్నట్టుగా పూర్తయి ఇంటికి షిఫ్ట్ అయ్యాక 6 నెలలు కూడా లేదు ఈ ఇంట్లో. మళ్ళీ 8 సంవత్సరముల తర్వాత ఇలా అసలు కలలో కూడా ఊహించిందా కన్నవారికి, సొంత ఇంటికి దూరంగా ఇన్నేళ్లు గడుపుతానని ఆలోచిస్తుంటే గుండె బరువెక్కి కళ్ళలో పల్చటి నీటి తెర కమ్ముకుంది. ఏం చేస్తున్నావు తల్లి? చీకటి పడుతుంది, దోమలు కుడతాయి, లోపలికి వచ్చేయ్ రామారావు లోపల నుంచి వస్తూ పిలిచాడు. బాగుంది నాన్న, ఇలా ఇక్కడ కూర్చుంటే ఎన్నేళ్ళు అయ్యిందో కదా, ఇదే తలుచుకుంటున్నా. కానీ అప్పుడు వేసిన మొక్కలన్నీ ఇప్పటికీ అలానే ఉన్నాయి. గార్డెన్ అలైన్మెంట్ ఏం మారలేదు ఆశ్చర్యంగా అంది అవంతి. ఒక్క గార్డెన్ మాత్రమే కాదు తల్లి, నువ్వు గమనించావో లేదో ఇంట్లో అంతా కూడా నువ్వెలా సర్దావో అప్పుడు ఇప్పటికీ అలానే ఉన్నాయి. చిన్న మార్పు కూడా చేయలేదు నవ్వుతూనే చెమ్మగిల్లిన కళ్ళను తుడుచుకున్నాడు రామారావు. నాన్న, మీకు విషయం చెప్పాలి. లాస్ట్ వీక్ ఒక పార్టీకి వెళ్ళినప్పుడు అక్కడ పృథ్వీ కనిపించాడు నెమ్మదిగా చెప్పిన అవంతి మాటలకు అదిరిపడ్డాడు రామారావు. అక్కడికి ఎలా వచ్చాడమ్మా వాడు? ఇన్నేళ్లు నువ్వెక్కడ ఉన్నావో వాడికి తెలియకూడదని ఇంత కష్టపడ్డాం. మళ్ళీ దాపురించాడా మన ప్రాణానికి ఆవేశంతో వణికిపోతున్నాడు రామారావు. నాన్న ప్లీజ్ ఎగ్జైట్ కాకండి. కనిపించాడు, మాట్లాడాడు, జరిగిన దానికి సారీ చెప్పాడు. అతనికి పెళ్ళి అయింది, తన భార్యను కూడా పరిచయం చేశాడు. జరిగిన దానికి చాలా ఫీల్ అవుతున్నాను, చాలా తప్పు చేశాను, క్షమించమని అతని భార్య, మీ అల్లుడు గారు ఇద్దరి ముందు అడిగాడు గడగడా చెప్పింది అవంతి.
హమ్మయ్య, ఎంత మంచి వార్త చెప్పావు తల్లీ. నిజంగా పండగ రోజే మనకి. అమ్మకు చెప్తా ఉండు, సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. పట్టరాని ఆనందంతో పరుగులాంటి నడకతో లోపలికి వెళ్తున్న రామారావుని చూస్తూ ఉండిపోయింది అవంతి. అక్కా, నిజంగా నువ్వేనా? What a surprise అంటూ పరిగెత్తుకు వచ్చిన తమ్ముణ్ణి చూసింది. అవంతి వచ్చి వారం దాటిపోయింది. అవంతి భర్తకి ఇండియాలో, అది కూడా వీళ్ల ఊర్లోనే పోస్టింగ్ వచ్చిందన్న వార్త రామారావు దంపతుల్ని ఆనందోత్సాహాల్లో ముంచెత్తింది. అమన్కైతే చెప్పక్కర్లేదు. అవంతికి పెళ్లి అయి వెళ్ళిపోయేటప్పటికి అమన్ 9 సంవత్సరాల పిల్లవాడు. తనకన్నా దాదాపు 10 ఏళ్ల చిన్న అయిన తమ్ముడు అంటే అవంతికి ప్రాణం. అక్క ఎంత ముద్దుగా చూసుకునేదో జ్ఞాపకం ఉన్న అమన్ అప్పుడు ఎప్పుడూ అక్కతో ఫోన్లో, వీడియో కాల్స్లో మాట్లాడటం తప్ప ఊహ బాగా తెలిసాక కలిసి ఉండటమే తెలియదు. 4 ఏళ్ల చిన్నారి కృతితో సహా అక్క తమకి దగ్గరలోనే ఉంటుందనే వార్తకి అమన్ కూడా సంతోషంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. కృతికి అమన్ మామతో చాలా దోస్తీ కుదిరింది. అమన్ ఉన్నంతసేపు అతనితోనే లోకం తనకి. ఇంకో నెల రోజుల్లో అవంతి భర్త ఇండియాకి తిరిగి వచ్చేస్తే అప్పుడు దగ్గరలో ఇల్లు వెతకొచ్చు అనుకున్నారు అంతా. అవంతి, సంధ్యవేళ అలా వాకిట్లో ఉండకమ్మా, దోమలు వచ్చే టైం ఇది. వస్తాడులే నీ తమ్ముడు, వాడేమన్నా చిన్నపిల్లాడా? రోజూ అలా టెన్షన్ పడతావు చిరుకోపంతో మందలించింది జానకి. నీ నుంచే వచ్చింది నాకు ఈ టెన్షన్. నేను స్కూల్ నుంచో కాలేజీ నుంచో రావటం 10 నిమిషాలు ఆలస్యమైతే నువ్వు ఇలానే టెన్షన్ పడేదానివి. ఇప్పుడేదో పెద్ద కూల్ మామ్ లాగా నాతో మాట్లాడుతున్నావు కినుకుగా అంది అవంతి. నువ్వంటే వేరు, ఆడపిల్లవి కాబట్టి. ఏం ఆడపిల్లయితే మన ఇంట్లో ఈ జెండర్ డిఫరెన్స్ ఎప్పటినుంచి? కొంచెం కోపంగానే అడిగింది అవంతి. ఇది జెండర్ డిఫరెన్స్ కాదమ్మా, ఆడపిల్లకి బయట ప్రపంచంలో భద్రత లేదని భయం. అందుకే బయటికి వెళ్ళిన అమ్మాయి తిరిగి వచ్చేదాకా బెంగ. నాతో ఊరికే వాదించాలని వాదిస్తున్నావు కానీ మీ ఇద్దరి మధ్య మాకే తేడా లేదని నీకు మాత్రం తెలియదా? చిన్నబుచ్చుకున్న తల్లిని చూసి అవంతికి అయ్యో అనిపించింది. అమ్మా, ఊరికే అన్నా సరదాకి, అంత సీరియస్గా తీసుకోకు. కానీ అమన్ సంగతి మాత్రం నాకు కాస్త వింతగానే ఉంది. ఎక్కడ తిరుగుతున్నాడు? కాలేజీ అయి ఇంతసేపు అయినా ఈ వారంలో 3 సార్లు ఫ్రెండ్స్తో పార్టీ అని అర్ధరాత్రి వచ్చాడు. చదువు మీద ఫోకస్ పెడుతున్నాడా? బయటికి వెళ్తే ఫోన్ ఎత్తడు ఎంతకీ. గట్టిగా అడగొచ్చుగా నాన్న నువ్వు. ఇంజనీరింగ్ వరకు ఆ రెసిడెన్షియల్లో ఉన్నాడుగా. ఆ డిసిప్లిను, చదువు వాటితో కాస్త విసిగిపోయాడు వాడు. ఈ ఏడాది 2 ఏళ్లే కదా ఏం ఎంజాయ్ చేసినా తరువాత మళ్ళీ ఉద్యోగము, బాధ్యతలు, అందుకని కాస్త ఫ్రీగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తా అంటాడు. మన పిల్లాడి సంగతి మనకు తెలుసుగా, చదువు నిర్లక్ష్యం చేయడు. వాడి లిమిట్స్ వాడికి తెలుసు. అందుకే కొంచెం లేటు అయినా పట్టించుకోవట్లేదు.
తమ్ముడిని సమర్థిస్తూ చెప్పుకుపోతున్న తల్లి మాటలకు ఏమనాలో తెలియట్లేదు అవంతికి. నిన్న నైట్ వాడు పార్టీ నుంచి వచ్చినప్పుడు తాగొచ్చాడేమో వాసన అనిపించింది అని చెప్పాలనుకున్న విషయం చెప్పలేకపోయింది. అమ్మా అన్నట్టు చెప్పటం మర్చిపోయా. ఇంకెలాగూ ఇక్కడే ఉంటాం కాబట్టి నేను లా ఎంట్రన్స్ రాద్దామనుకుంటున్నాను. నిన్నే మీ అల్లుడితో కూడా చెప్పా, తను ట్రై చేయమన్నారు. అబ్బో, ఎన్నెన్ని మంచి వార్తలు చెప్తున్నావమ్మా. నీ చదువు అర్ధాంతరంగా ఆపామని బాధపడని క్షణం లేదనుకో. మీ నాన్న నేను నువ్వు ఎంతవరకు చదవాలనుకుంటున్నావో చదువుకో, కృతిని నేను చూసుకుంటాను. చదువుల తల్లివి, మా మాట మీద చదువు ఆపేసి పెళ్లి చేసుకున్నావు. నువ్వెంత క్షోభపడుంటావో మాకు తెలుసు. కానీ ఏం చేస్తాం, అప్పటి పరిస్థితుల వల్ల నీకెంతో ఇష్టమైన చదువుకు దూరం చేయాల్సి వచ్చింది. కళ్ళు తుడుచుకుంది జానకి. చచ్చా అమ్మా, అలా బాధపడకు. మీరేం చేసినా నా క్షేమం కోరే అని నాకు తెలియదా? అయినా అంత మంచి భర్తని వెతికి తెచ్చారు. నాకేం లోటు చెప్పు. దూరం అయిపోయిన మీరు చదువు కూడా మళ్ళీ దగ్గర అవుతున్నాయి. ఇప్పుడు సంతోషించాలి కానీ జరిగినవి తలుచుకొని బాధపడతారా చెప్పు. కన్నీళ్లు తుడిచింది తల్లివి. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఇక్కడ ఉంది. లా పూర్తయి ప్రాక్టీస్ చేస్తుంది. రేపు ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తా. ఎలా ప్రిపేర్ అవ్వాలో ఎంట్రన్స్కి తెలుసుకోవటానికి తలూపింది అవంతి మాటలకి జానకి. కృతి, అలా బయటికి పిల్లలు ఒక్కళ్ళే వెళ్ళకూడదు, బూచి ఉంటుంది బయట అని చెప్పిన అమ్మమ్మ అరుపుకి భయపడి అప్పుడే ఇంట్లోకి వస్తున్న మామయ్యను కరుచుకుపోయింది కృతి. ఏమైంది బుజ్జి, అమ్మమ్మ అరుస్తుంది? అమ్మ, పిల్లల్ని అలా బూచి అని భయపెట్టకూడదని తెలియదు, ఎందుకలా చెప్తున్నావు? ఇదే మైండ్లో ఉండిపోతుంది పెద్దయ్యాక కూడా తల్లిని కోపడ్డాడు అమన్. వాళ్ళ అమ్మ ఫ్రెండ్ని కలవటానికి వెళ్ళింది. ఇదేమో వీధి తలుపులు తీసుంటే చాలు ఒక్కతే బయటికి వెళ్ళిపోతుందిరా, అందుకే కాస్త భయపెట్టాను. అర్థమయ్యేటట్టు చెప్పాలి కానీ అలా బూచి అని భయపెడతావా? అక్కా చూడు, అమ్మ బుజ్జిపాపని ఎలా భయపడుతుందో. అప్పుడే లోపలికి వచ్చి అంతా చూస్తున్న అవంతికి ఫిర్యాదు చేశాడు అమన్. పెట్టని భయం, ఆడపిల్ల కదా, ఎలానూ భయపడుతూ బతకాల్సిందే. ఇప్పటి నుంచి అలవాటు చేసుకొని. అవంతి మాటలు విని అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఏమైంది తల్లి, ఏమిటా మాటలు? నీ మొహం ఏమిటి అలా వాడిపోయింది? ఒక్కదానివే బయటికి వెళ్ళావు, నిజం చెప్పు, మళ్ళీ ఏమన్నా? మాటలు మింగేశాడు రామారావు. తల్లిదండ్రుల మొహాలలో ఆందోళన అర్థం కావట్లేదు అమన్కి. మీరనుకునేదే జరిగింది నాన్న. ఎంత వదుల్చుకుందామనుకున్నా ఆ గతం వదలట్లేదు. మళ్ళీ మళ్ళీ ముందుకు వస్తూనే ఉంది. నేను ఇక్కడ ఉండలేను, ఇప్పుడే వెళ్ళిపోతాం నేను కృతి. మళ్ళీ కనిపించాడా ఆ త్రాష్టుడు? మారిపోయాడన్నావు, ఇంకేం పర్లేదని ధైర్యంగా ఉన్న టైంలో ఇదేమిటి? జానకి బోరుమంది. అమ్మా ఏమైంది, ఏం మాట్లాడుతున్నారు మీరంతా? ఎవరు కనిపించింది? అక్క నువ్వన్నా చెప్పు, ఏం జరిగింది? అమ్మనికి టెన్షన్ వచ్చేస్తుంది. నీకు తెలియదు కదరా జరిగిన విషయం. అవును, అప్పటికి నువ్వు చిన్నపిల్లాడివి, పైగా హాస్టల్లో ఉండేవాడివి. అప్పట్లో తెలియదు కానీ పెద్దయ్యాక నీకెప్పుడు డౌట్ రాలేదా? అక్క ఎందుకు చదువు సడన్గా మానేసి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, ఇన్నేళ్ళు ఎందుకు తిరిగి రాలేదు అని అడగలేదా ఇంట్లో? అమన్ని తీక్షణంగా చూస్తూ అడిగింది అవంతి.
చాలాసార్లు అడిగా అక్క, నీకు ఎంసెట్లో 100 లోపు ర్యాంకు వచ్చిందని నాన్న చెప్పినప్పుడల్లా అడిగా. మరెందుకు అక్కని చదువు మాన్పించి పెళ్లి చేసి అంత దూరం నైజీరియా పంపేశారని. మంచి సంబంధం వదులుకోవటం ఇష్టం లేక అనేవాళ్ళు. ఇప్పుడు అనిపిస్తుంది ఏదో జరిగింది అని. చెప్పక్క, ఏం జరిగింది అసలు? అమన్ ఆతృతగా అడిగాడు. అవంతి ఊరుకో, చిన్నపిల్లాడు, వాడికెందుకు ఇవన్నీ, లోపలికి పద, మనం మాట్లాడుకుందాం రామారావు మాటలకి అడ్డంగా తలూపింది అవంతి. అంత చిన్నపిల్లాడు కాదు నాన్న ఇప్పుడు వీడు, వాడికి చెప్పే వయసు ఎప్పుడో వచ్చింది. అమన్, నేను చెప్తా విను. నీకు తెలుసుగా నేను ఎంత బాగా చదివేదాన్నో. మంచి కాలేజీలో సీటు వచ్చింది, అది ఉన్న ఊరిలోనే. కానీ మా సీనియర్ పృథ్వీ అని ఉండేవాడు. అతను నన్ను ప్రేమిస్తున్నానని వెంటపడ్డాడు. నేను నెమ్మదిగానే నో చెప్పాను. నాకు చదువు మీద తప్ప వేరే ఆలోచన లేదని చెప్పాను. అతను వినలేదు, వెంటపడి వేధించాడు. అతన్నే పెళ్లి చేసుకోవాలని, లేదంటే చంపేస్తా అని బెదిరించాడు. నేను అంతవరకు ఇంట్లో కూడా చెప్పలేదు. అప్పుడు మాత్రం భయపడి చెప్పాను. నాన్నను తీసుకెళ్ళి ప్రిన్సిపాల్కి కంప్లైంట్ ఇచ్చాను. ఒక వారం రోజులు సస్పెండ్ చేశారు. వాళ్ళ కుటుంబానికి చాలా పలుకుబడి ఉంది. అంతకన్నా కాలేజ్ మేనేజ్మెంట్ ఏం చేయలేదు. కావాలంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని సలహా ఇచ్చారు. ఆ రోజు రాత్రి అతను తన ఫ్రెండ్స్ నలుగురిని తీసుకొని ఇంటి దగ్గరికి వచ్చి చాలా గొడవ చేశాడు. చేసుకుంటే అతన్నే పెళ్లి చేసుకోవాలి, లేకపోతే చంపేస్తా అని కత్తి తీసుకొచ్చి బెదిరించాడు చెప్తూ దీర్ఘంగా శ్వాస తీసుకుంది అవంతి. ఆ గొడవకి అమ్మా నాన్న చాలా భయపడిపోయారు. నేను పోలీస్ కంప్లైంట్ ఇద్దామని ఎంతో బతిమాలాను. కానీ అమ్మ అసలు ఒప్పుకోలే. నేనెంత చెప్తున్నా వినకుండా రాత్రికి రాత్రే బాబాయ్ దగ్గరికి ఢిల్లీ తీసుకెళ్ళిపోయారు. అప్పటికే పిన్ని వాళ్ళ బంధువులు మీ బావగారి సంబంధం అడిగారు నా గురించి. నేను చదువుకోవాలని ఒప్పుకోలేదు మొదట్లో. కానీ అమ్మా నాన్న ఎంత భయపడ్డారంటే 10 రోజుల్లో వాళ్ళతో మాట్లాడి పెళ్లి కూడా ఢిల్లీలోనే చేసేసి అటునుంచి అటే నన్ను నైజీరియా పంపించేశారు. కృతి పుట్టినప్పుడు కూడా మీరే వచ్చారు. కానీ నేను రాకపోవటానికి ఇదే కారణం. వస్తే నాకేదన్నా అవుతుందనే భయంతో అమ్మ ఒప్పుకోలే. అవంతికి దుఃఖమాగట్లేదు. అక్క ప్లీజ్ ఏడవకు. అప్పుడు జరిగింది ఏదో జరిగింది. నీకప్పుడు ఎవరూ సపోర్ట్ చేయకపోవచ్చు. ఇప్పుడు నేను ఉన్నాను, నువ్వు భయపడకు, నేను చూసుకుంటా. ఈసారి నువ్వు భయపడి వెళ్ళిపోవాల్సిన అవసరమే లేదు. చెప్పు, ఎక్కడున్నాడు వాడు? ఎక్కడ కనిపించాడు? ఆవేశంగా అడిగాడు అమన్. ఫోన్ మెసేజ్ ఉంది వింటావా అంటూ వాయిస్ మెసేజ్ ఓపెన్ చేసింది అవంతి. ఏమనుకుంటున్నావు నీ గురించి? ఏం చూసుకొని అంత ఎగిరిపడుతున్నావు? నాలాంటి హ్యాండ్సమ్ గై నిన్ను ప్రేమిస్తున్నా అని బతిమిలాడుతుంటే అంత ఇగో చూపిస్తావా? ఆడదానివి నీకే అంత పొగరు ఉంటే మగాడిని నాకెంత ఉండాలి? నాకు గాని తిక్కరేగిందనుకో ఒక చిన్న యాసిడ్ చుక్క చాలు. అందంగా ఉన్నానని తెగ ఫీల్ అవుతున్నావుగా, నీ మొహం నువ్వే మళ్ళీ మళ్ళీ చూసుకోలేవు అద్దంలో. ఒక్కటి గుర్తుపెట్టుకో, నీకు ప్రేమ అన్నా పెళ్ళి అన్నా అంటే అది నాతోనే, లేదా నిన్ను చంపి నేను చస్తా. ఆ గొంతు విని అందరూ స్థాణువైపోయారు. ఇది మన అమన్ గొంతు కదా, గొంతు పెగుల్చుకుంటూ అంది జానకి. అక్క, ఇది నీకెలా? అసలేమైందంటే తడబడుతున్న అమన్ చెంప చెళ్ళుమనిపించింది అవంత.
అవంతి, ఏమిటిదంతా? నాకేం అర్థం కావట్లే వణుకుతున్న గొంతుతో అన్నాడు రామారావు. నా ఫ్రెండ్ లాయర్ ప్రీతి దగ్గరికి వెళ్ళాను కదా నాన్న. అక్కడికి నేను వెళ్ళేటప్పటికే వాళ్ళ పక్కింటి అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసింది, చెయ్యి కోసుకొని కత్తితో. లక్కీగా ఇంట్లో వాళ్ళు చూశారు కాబట్టి అపాయం తప్పింది. నేను వెళ్ళేసరికి ప్రీతి వాళ్ళ ఇంట్లోనే ఉంది. నన్ను అక్కడికి రమ్మంది. ఎందుకా అని వెళ్తే తెలిసింది ఈ విషయం. వీడు రోజు ఇంటికి రాకుండా బయట చేస్తున్న రాజకార్యం. ఆ దీపని వేధించుకు తింటున్నాడు. వాళ్ళ పేరెంట్స్కి తెలిసి మీలానే భయపడి చదువు మాన్పించేద్దామనుకున్నారు. పాపం ఆ పిల్ల తట్టుకోలేక ప్రాణం తీసేసుకుందామనుకుంది. ఆ ప్రబుద్ధుడెవరో తెలుసుకున్న ప్రీతి నన్ను అక్కడికే రమ్మని ఈ మెసేజ్ వినిపించింది. ఇది చాలా బెటర్ మెసేజ్. మీరు వినలేనివి, మనం అనలేనివి ఇంకా చాలా ఉన్నాయి వీడి మెసేజ్లు. అమన్ వైపు అసహ్యంగా చూస్తూ కొనసాగించింది అవంతి. దీపకి వాళ్ళ పేరెంట్స్కి చెప్పొచ్చా? ఏం భయపడొద్దు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, నేను సాక్ష్యం ఇస్తాను వచ్చి. ఆ గొంతు వాడిదే, ఆ నెంబర్ వాడిదే అని అవంతి మాటలకు అదిరిపడ్డారందరూ. అవంతి, జరిగింది తప్పే, కానీ ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోబోయింది. వాళ్ళ పేరెంట్స్ చదువు మానమన్నారు. కానీ వీడి వల్ల కాదుగా, నువ్వు ఆవేశపడుతున్నావు, వాడి ఫ్యూచర్ నాశనం అవుతుంది రామారావు వారించబోయాడు. జరిగింది తప్పే అన్నాక మళ్ళీ కానీ ఏమిటి నాన్న? తప్పు అంటే తప్పే. వీడి ఫ్యూచర్ నాశనం అవుతుందా? మరి ఆ అమ్మాయి సంగతి ఏమిటి? తనకేదన్నా అయ్యి ఉంటే అప్పుడేం చేసేవాళ్ళు? లేదా నాలానే ఒప్పుకొని చదువు మానేసి ఉంటే అప్పుడు బతికుండి చచ్చిపోయేది. ఇన్నేళ్ళు నేను ఎలా ఉన్నానో తెలుసా నాన్న మీకు? నా తెప్పం లేకుండా నా కలలు, కోరికలు, ఆశలు అన్నీ ఎవరికో భయపడి వదిలేసి కన్నవారిని చూడటానికి కూడా నోచుకోకుండా ఈ 8 ఏళ్లు బతికాను. ఎవడో సంబంధం లేనివాడు నా జీవితాన్ని శాసిస్తే నేను తల వంచుకొని పారిపోయి బతుకుతున్నానని నా మీద నాకే విరక్తి కలిగేది. ఆ ఫీలింగ్ మీకెవ్వరికీ చెప్పినా అర్థం కాదు కూడా. అదృష్టం కొద్దీ అర్థం చేసుకునే భర్త దొరకటంతో ఆగిపోయిన నా కలలు పూర్తి చేసుకుందాం, లాలో చేరి అమ్మాయిలకు వాళ్ళ హక్కుల గురించి పోరాటంలో సాయం చేద్దామని ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసాయి నా తమ్ముడు ఘనకార్యాలు ఆవేశంతో ఊగిపోతుంది అవంతి. నువ్వు ఒకవైపు మాత్రమే విని నీ తమ్ముడిని అనుమానిస్తున్నావు అవంతి. నా కొడుకు గురించి నాకు తెలుసు, వాడు అలాంటి వాడు కాదు. నేను నమ్మను ఇదంతా రోధిస్తుంది జానకి. నిజంగా నీ కొడుకు గురించి నీకు అంత తెలుసా అమ్మా? సరే చెప్పు, రోజు అర్ధరాత్రి దాకా ఎక్కడ తిరుగుతున్నాడు ఇంటికి రాకుండా? వాడి ఒక్క ఫ్రెండ్ పేరు కానీ ఫోన్ నెంబర్ కానీ తెలుసా? ఎలా చదువుతున్నాడో, బ్యాక్లాగ్స్ ఎన్ని ఉన్నాయో తెలుసా? అర్ధరాత్రి తాగి ఇంటికి వస్తున్నాడు అది తెలుసా? ఏం తెలుసని మీకు? అసలు తెలుసుకోవాలని అనుకున్నారా? ఎంతసేపు మగపిల్లాడుగా పర్లేదు పర్లేదు అన్నమాటే. ఆడపిల్లకి బయట సేఫ్టీ లేదు అన్నావు కదా, ఎవరి వల్ల లేదు సేఫ్టీ? నీ కొడుకులాంటి మగపిల్లల వల్ల లేదు, వాళ్ళని పట్టించుకోకుండా వదిలేసే మీలాంటి తల్లిదండ్రుల వల్ల లేదు.
మీ గురించి ఇలా అనాల్సి వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు. బాణాల్లాంటి అవంతి మాటలకి సమాధానం లేదు వాళ్ళ దగ్గర. నువ్వు చెప్పరా, ఆడదానివి నీకే అంత ఉంటే మగాడివి నాకెంత ఉండాలి? అదేగా అన్నావు. మగాడివి అయితే ఏమిటి నీ గొప్ప? అసలు ఒక విషయం ఆలోచించావా? ఒక ఆడదాని ఒంట్లో 9 నెలలు భాగంగా ఉండే నువ్వు బయటకు వచ్చావు. ఆ 9 నెలలు నీకు అస్తిత్వమే లేదు. ఇంకేం చూసుకొనిరా నీకింత మిడిసిపాటు? ఎప్పుడూ అవంతిలో అంత కోపాన్ని చూడని అందరికీ తనని చూస్తే భయం వేసింది. తల్లి, నువ్వు సంభాళించుకో. చాలా ఉద్రేకపడుతున్నావు. కొంచెం ప్రశాంతంగా ఆలోచించు. మేము వీడిని వెనకేసుకు రావట్లేదు. జరిగింది తప్పే కానీ చప్పట్లు ఒక చేతితో మోగవు ఎప్పుడు అంటున్నాను అంతే. ఇప్పుడు ఆడపిల్లలు కూడా ఇదివరకట్లా లేరు. ఆ అమ్మాయి ఏం రెచ్చగొట్టిందో వీడిని అవంతికి నచ్చజెప్పబోతున్న జానకి తన చూపు చూసి ఆగిపోయింది. చెప్పమ్మా, ఆగిపోయావే? అమ్మాయి రెచ్చగొట్టి ఉంటుందా? లేదా వాడితో అతి చనువుగా ప్రవర్తించి ఉంటుంది కదూ? వాడితో మిడ్ నైట్ పార్టీకి వెళ్ళి వాడికి అవకాశం ఇచ్చి ఉంటుంది. చెప్పు, ఆగావేం? కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, పృథ్వీ వాళ్ళ ఇంట్లో కూడా నా గురించి అప్పుడు ఇలానే అనుకొని ఉంటారు. ఒకవేళ ఆ అమ్మాయే నువ్వన్నట్లు రెచ్చగొట్టినా కూడా చంపేయాలా లేదా ఎందుకలాంటి అమ్మాయితో అని వదిలేయాలా? నువ్వే చెప్పు. వాడు మగాడు కాబట్టి వాడికి ఇష్టమైతే ఆ అమ్మాయికి నచ్చే తీరాలి. తనకు వేరే ఆలోచనలు కానీ ఆశయాలు కానీ ఉండకూడదు. ఏరా అంతేగా? అవసరమైతే చంపేస్తావు అంతేగా? మరి అలాంటప్పుడు అమ్మాయిలు భయపడటం నేర్చుకోవాలిగా. అప్పుడు నేను భయపడ్డాను. ఇప్పుడు దీప, రేపు కృతి, దాన్ని కూడా రేపెవడో ఇలానే అంటాడు. మర్యాదగా మాట వినకపోతే చంపేస్తా అంటాడు. ఈ మాత్రానికి ఆడపిల్లకు ఇంకెందుకు చదువులు, కోరికలు? ఒక పని చెయ్యి, నువ్వే చంపేయి కృతిని కూడా. పెరిగి పెద్ద అయిందంటే దాని మనసు ఎలా ఉంటుందో. అప్పుడు మనసు చంపుకునే కన్నా ఇప్పుడు మనిషిని చంపేద్దాం. జరిగింది తప్పే కానీ అనే అవసరమే ఉండేదెవరికి? పురిట్లోనే అమ్మాయిని చంపేస్తే. దుఃఖంతో గొంతు పూడుకుపోయింది అవంతికి. అవంతి, ఇంకా మాటలతో చిత్రవద చేయకమ్మా. మేము ఎంత తప్పు చేశామో ఇప్పుడే కాదు అప్పుడు కూడా అర్థమైంది. మమ్మల్ని క్షమించు తల్లి. రామారావు చిన్నపిల్లాళ్లా బోరుమన్నాడు. జానకి కొంగులో మొహం దాచుకుంది. అక్క ప్లీజ్, సారీ అక్క, నిజంగా నేను ఊహించలేదు. అసలు అలా తనని ఏదో చేద్దామని కూడా నేను అనుకోలేదు. బెదిరిద్దాం అనుకున్నా అంతే, ఇలా జరుగుతుందని అనుకోలే. నన్ను క్షమించక్క. పోలీసు రిపోర్ట్ ఇస్తారనే భయంతో కాదు, నిజంగానే సిగ్గుతో చచ్చిపోతున్నా. వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళు, నేను దీపకి వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పుకుంటా. ప్లీజ్ అక్క. అవంతి కాళ్ళ దగ్గర కూర్చొని బరెస్ట్ అయ్యాడు అమన్. తీసుకువెళ్తాను, వాళ్ళు ఏం చేస్తారో నిర్ణయం వాళ్ళది. నువ్వు క్షమాపణ చెప్పడానికి మాత్రమే తీసుకెళ్తా నిక్కచ్చిగా చెప్పింది. కృతి మీద ఒట్టేసి చెప్తున్నా, ఇంకెప్పుడు ఏ అమ్మాయితోనూ తప్పుగా ప్రవర్తించను. ముందు మీరంతా నన్ను క్షమించా అని చెప్పండి. దీపా వాళ్ళేమన్నా వాళ్ళ నిర్ణయాన్ని గౌరవిస్తాను. నేను మారా అని మీరంతా నమ్మితే అదే నాకు చాలక్క. అక్క, ముఖ్యంగా నువ్వు. తన ఒళ్ళో తలపెట్టుకుని కుమిలి కుమిలి ఏడుస్తున్న తమ్ముడిలో మార్పు నిజంగానే వచ్చిందని అర్థమైంది అవంతికి. ఆనందంగా నిట్టూర్చింది.
నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.